అనంతపురం జిల్లాలోని జ్ఞానపీఠంలో మార్గశిర మాసాన్ని పురస్కరించుకొని 2 రోజుల పాటు సుందర శ్రీకర మహాయాగాన్ని నిర్వహించారు. అందులో భాగంగా వేకుజామున చందనంతో తయారు చేసిన శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కొలువుదీర్చారు. స్వామివారిని వివిధ ఆభరణాలతో, ప్రత్యేక పుష్పమాలలతో సర్వాంగ సుందరంగా అలంకరణ చేసి పూజలు చేశారు. అనంతరం ఆవరణలో సుందర శ్రీకర మహాయాగాన్ని నిర్వహించారు.
Sri Chandrasekharendra Saraswati Gnana Peetam నిర్వహించే మహోత్కృష్ట యాగాల్లో ఈ సంవత్సరం సుందర శ్రీకర యాగము అనే పేరుతో ఈ యాగాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇవాళ కార్యక్రమం పొద్దున గోపూజతో ప్రారంభమయ్యి గోపూజ, పుణ్యావచనం, నాందీలు చేసిన తర్వాత చందనంతో పూర్తిగా చందనంతో తయారు చేసినటువంటి హనుమంతుల వారి విగ్రహము, తర్వాత కింద హనుమంతుల వారి కలశాన్ని కలశ ప్రతిష్టాపన చేయడం జరిగింది. అందుకు పూజ మంటప దేవతారాధన చేసిన తర్వాత ఉత్తిష్ట శ్రీకరము అనేటువంటి ఒక మహామంత్రంతో హవనం ఇప్పుడు చేయడం జరుగుతోంది. సాయంకాలము విష్ణు సహస్రనామ మంత్రంతో హోమం ఒక్కసారి, నక్షత్ర సూక్త సంపుటీకరణంతో విష్ణు సహస్రనామాన్ని సంపుటీకరణ చేసి హోమం సాయంకాలం చేయడం జరుగుతుంది.